యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. మీరు ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని మాకు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వారం కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రతతో నింపి తండ్రి యేసయ్య, మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవ యేసయ్య, వాక్యం ద్వారా నాతో, మాతో, మా అందరితో నువ్వు మాత్రమే మాట్లాడండి ప్రభా. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో నీ సన్నిధి వారందరూ అనుభవించాలయ్యా. నీ యొక్క వెలుగుతో నింపండి, నువ్వే తోడేంటి నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30వ వచనం. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30వ వచనం ఒకసారి అందరం చదువుదామండి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. మరొక్కసారి చదువుదామండి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అనెను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నీ సమస్యను దేవుని దృష్టితో చూడు. మనం ఎన్నో సమస్యలు అనుభవిస్తూ ఉంటాం కదండి ఈ లోకంలో. ఎన్నో సమస్యలు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు అనుభవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఆ యొక్క సమస్యలు మనల్ని ఏ విధంగా తీసుకెళ్తాయంటే, ఇంకా మనకి ఇంకా సహాయం ఎక్కడి నుంచి రాదేమో, ఇంకా మేము ఈ సమస్య నుంచి బయట పడలేమేమో అన్న స్థితిలోని కూడా మనం వెళ్తా ఉంటాం. కానీ దేవుడు ఈ రోజు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నీ యొక్క సమస్యను నా దృష్టి ద్వారా చూడు. నీ యొక్క సమస్య నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో, ఏదైతే ఇప్పుడు నువ్వు ఒక సమస్యలో ఉన్నావో, అది ఎటువంటి సమస్య అయినా నా దృష్టితో చూడు. మన యొక్క సమస్యను దేవుని దృష్టితో చూసినప్పుడు ఏం జరుగుతుందండి?
మన యొక్క సమస్యను దేవుని మీద భారం వేసినప్పుడు, దేవుని దృష్టితో చూసినప్పుడు మనలో ధైర్యం కలుగుతుంది, మనలో విశ్వాసం కలుగుతుంది. అసలు మన యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడకపోతే అసలు ఏం జరుగుతుంది? దేవుని దృష్టితో చూస్తే ఏం జరుగుతుంది? అసలు మనము మన యొక్క సమస్యను ఏ విధంగా చూడాలో మూడు విషయాలను మనం ఈ రోజు నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, నీ యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడు. నీ యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడు. మనం చూసినట్లయితే సంఖ్యాకాండము 13వ అధ్యాయము 14వ వచనాలు మనం చూసినట్లయితే దేవుడు అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ఎన్నో సంవత్సరాల నుంచి వాగ్దానం చేస్తా ఉన్నారు. నేను మీ అందరినీ, ఐగుప్తులో ఉన్న మీ అందరినీ ఆ యొక్క వాగ్దాన దేశానికి తీసుకెళ్తానని చెప్పి మోషేను, మిద్యాను దేశంలో ఉన్న మోషేను సిద్ధపరిచి ఫరో దగ్గరికి పంపించి, ఆ తర్వాత 10 తెగుళ్ళు కూడా వాళ్ళ మీద ఏది కూడా రాకుండా బయటికి తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేసి, అంతేకాకుండా అరణ్యంలో 40 సంవత్సరాలు వారిని పోషించి ఈ విధంగా వారి ఎదుట అద్భుతాలు చేస్తూ, అంతేకాకుండా పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా వారిని నడిపిస్తూ ఆ విధంగా దేవుడు చేస్తా ఉన్నారు. తరువాత సంఖ్యాకాండ 13వ అధ్యాయంకి వచ్చిన తర్వాత దేవుడు మోషేతో ఈ విధంగా అంటారండి. ఏమంటారు అంటే, నీవు ఒక్కొక్క 12 గాత్రాల్లో ఒక్కొక్క వ్యక్తిని తీసుకొని వారిని ఆ వాగ్దాన దేశం ఏ విధంగా ఉందో చూడడానికి పంపించాలి. ఆ యొక్క వాగ్దాన దేశంలో మనుషులు ఆ యొక్క వారు బలవంతులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, లేకపోతే అక్కడ భూమి ఏ విధంగా ఉంది, అవన్నీ చూడడానికి నువ్వు వారిని పంపించాలని చెప్పినప్పుడు ఒక్కొక్క గోత్రంలో నుంచి 12 గోత్రాల నుంచి ఒక్కొక్కరిని 12 మందిని వారు ఆ యొక్క మోషే అక్కడికి పంపించినప్పుడు వారు అక్కడ 12 మంది 40 రోజులు ఉన్నారండి. ఆ యొక్క వాగ్దాన దేశంలో 40 రోజులు ఉండిన తర్వాత అక్కడ పండిస్తున్న ఒక కొన్ని పండ్లు, ఆ యొక్క ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చి మోషేకు చూపించారు. చూపించిన తర్వాత ఆ 12 మందిలో 10 మంది ఈ విధంగా మోషేతో అంటున్నారు, అక్కడ ప్రజలు చాలా బలవంతులుగా ఉన్నారు, అక్కడ ప్రజలు మేము వాళ్ళ దృష్టికి ఒక మిడతల్లాగా ఉన్నాము, చాలా బలవంతులుగా ఉన్నారు, ఒక జైంట్స్ లా ఉన్నారు, మేము వారిని జయించలేము, మేము వారిని జయించలేము, ఆ యొక్క వాగ్దాన భూమిని మేము సంపాదించుకోలేము అని అక్కడ 10 మంది మోషే ఎదుట, ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు సర్వ సమాజం ఎదుట వారు చెప్తా ఉంటే వారిలో ఇద్దరు మాత్రమే, కాలేబు యెహోషువ మాత్రమే ఏం చెప్పారు అంటే, మనం ఇందాక చదివిన వాక్యంలో మనం చదివాం కదండి, నిశ్చయంగా మనం వెళ్దాం అక్కడికి, మనం స్వాధీనపరచుకుంటాం, వారిని మనం జయించగలమని వారు చెప్తా ఉన్నప్పుడు వారికి మిగతా వారందరికీ చాలా కోపం వచ్చిందండి. అయ్యో 10 మంది ఇట్లాగా చెప్తున్నారు, 40 రోజులు అక్కడ ఉండి మేము ఇలాగ చెప్తున్నాం, ఇక్కడ వాళ్ళిద్దరు వచ్చి ఇలాగా చెప్తున్నారని చెప్పి మోషే మీద, అహరోను మీద, యెహోషువ, కాలేబు ఈ నలుగురు మీద ఇశ్రాయేలులో ఉన్న కొన్ని లక్షల మంది సర్వ సమాజం అంతా రాళ్ళేయడానికి సిద్ధపడిపోయారండి.
రాళ్లు వేయడానికి సిద్ధపడిపోయినప్పుడు అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో దేవుని మహిమ దిగి వచ్చినప్పుడు వారితో ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, మీకోసం నేను ఎన్నో ఒక శక్తివంతమైన కార్యాలు చేశాను, ఎన్నో కార్యాలు చేశాను. ఆ యొక్క ఈజిప్టులో ఎడారిలో ఉన్నప్పుడు ఎన్నో గొప్ప కార్యాలను మీ ఎదుట నేను చేసి ఉన్నాను. అయినా కూడా మీరు నా శక్తి మీద ఆధారపడకుండా 40 రోజులు వారి వైపు చూసి వాళ్ళ శక్తి గొప్పదని మీరు ఆ విధంగా ఆధారపడ్డారు కాబట్టి, మీరు నా మాటను తిరస్కరించారు కాబట్టి, నా మాటను తిరస్కరించడము అంటే నన్ను తిరస్కరించారు కాబట్టి ఒక్క తెగులుతోనే మిమ్మల్ని నేను నాశనం చేస్తాను, ఒక్క తెగులుతోనే మిమ్మల్ని నేను నాశనం చేస్తానని చెప్పినప్పుడు మోషే బతిమాలుకుంటాడండి. ప్రభా, నువ్వు ఎడారిలో మమ్మల్ని అక్కడి నుంచి ఐగుప్తు నుంచి తీసుకొచ్చావు, ఈ ఎడారిలో మమ్మల్ని నాశనం చేయొద్దు, నువ్వు మమ్మల్ని నాశనం చేయొద్దు అని చెప్పినప్పుడు ఆ యొక్క దేవుడు ఏం చెప్తారంటే అండి, నేను నిశ్చయంగా వారిని నాశనం చేయను, కానీ ఇంకొక పనిష్మెంట్ ఉంది. ఏంటో తెలుసా? ఎవ్వరు కూడా ఆ వాగ్దాన భూమిలోనికి అడుగు పెట్టరు. ఎవరైతే 20 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆ వాగ్దాన భూమిలోనికి వెళ్తారు. అంతేకాకుండా 20 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న ఒక యెహోషువ, కాలేబు మాత్రమే. ఎందుకంటే వారు నా యొక్క శక్తి మీద ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళిద్దరూ మాత్రమే. అంతేకాకుండా 20 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వారు మాత్రమే వాగ్దాన భూమిలోనికి ప్రవేశిస్తారు అని దేవుడు చెప్పారండి. చూసారండి, యెహోషువ, కాలేబు మాత్రమే వారి ఎదుట ఉన్న సమస్యను, వారి ఎదుట ఉన్న ఆ యొక్క వాగ్దాన దేశాన్ని దేవుని దృష్టితో చూశారు. ఏమని చూసారంటే, మా దేవుడు శక్తిమంతుడు, మేము ఎన్నో అద్భుతాలు ఐగుప్తులో ఉన్నప్పుడు, ఎడారిలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు ఆయన చేసిన కార్యాలు చూసాం. ఈ యొక్క వాగ్దాన దేశాన్ని కూడా దేవుడు మాకు ఇస్తాడని దేవుని దృష్టితో చూడడం వల్ల వాళ్ళు ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఎవరైతే మిగతా 10 మంది 10 గోత్రాల వారు మేము చేయలేము, మేము జయించలేము అని వాళ్ళ శక్తి మీద ఆధారపడి వాళ్ళ మాటలు మాట్లాడారో ఎవ్వరు కూడా వాగ్దాన భూమిలో ప్రవేశించలే, తెగులు ద్వారా అరణ్యంలోనే నశించిపోయారండి. చూసారా, మనం కూడా చాలా సార్లు మన యొక్క సమస్యలను మన దృష్టితో మన శక్తితో చూస్తూ ఉంటామండి. అందుకే మనం ఇక్కడ చెప్పిన వాక్యం ద్వారా మన దృష్టితో మనం చూస్తే చాలా ఆశీర్వాదాలు మనం కోల్పోతాం. దేవుడు వారికి ఎడారిలో చూసినట్లు, ఐగుప్తులో చేసినట్లు మన జీవితాల్లో కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, ఎన్నో గొప్ప కార్యాలు. ఆ కార్యాలన్నిటినీ మర్చిపోయి ఇప్పుడున్న ఎదురున్న సమస్య దేవుడికి ఒక సమస్యగా, అయ్యో నేను చేయలేనేమో, నేను జయించలేనేమో అని నీ దృష్టితో నువ్వు చూస్తే నీ దృష్టితో నువ్వు చూస్తే చాలా ఆశీర్వాదాలు నువ్వు కోల్పోతావు. వారు ఎలాగైతే యెహోషువ కాలేబు దేవుని దృష్టితో చూసి వారు ఎంతగా ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నారో అటువంటి ఆశీర్వాదంలో నువ్వు నేను ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీ యొక్క సమస్యను, నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యని, ఈ రోజు ఎదుర్కొంటున్న సమస్యని, కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి ఎదుర్కొంటున్న సమస్యని ఏ దృష్టితో చూసి నువ్వు ముందుకెళ్తున్నావు? దేవుడు నిన్నే ప్రశ్నిస్తున్నారండి. మన ఎదుట పెట్టారు. దేవుని దృష్టితో చూసినట్లయితే నీ ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. నీ దృష్టితో చూస్తే నీ యొక్క ఆశీర్వాదం, ఆ వారు వెళ్ళారు 40 రోజులు, కానీ ఆ యొక్క భూమిలో శాశ్వతంగా ఉండాల్సిన వారు, తరతరాలు అక్కడ ఉండాల్సిన వారు ఎవ్వరు కూడా అక్కడ అడుగు పెట్టలేకపోయారు. రెండవదిగా మనం చూసినట్లయితే నిజంగా మన యొక్క సమస్యను దేవుని దృష్టితో చూస్తే ఏం జరుగుతుంది? నిజంగా మన యొక్క సమస్యను దేవుని దృష్టితో చూస్తే ఏం జరుగుతుంది? అపోస్తల కార్యములు 5వ అధ్యాయము మనం చూసినట్లయితే 12వ వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ పేతురు అపోస్తలులు చాలా మంది దేవునికి మహిమకరంగా వాడబడుతున్నారండి. వారు ఏ విధంగా వాడబడుతున్నారో మనం 2 వచనాల్లో మనం చూద్దామండి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిని ఎవని మీదనైనను అతని నీడైనను పడవలనని మంచముల మీద పరుపుల మీద వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి, వారందరూ స్వస్థత పొందిరి. చూసారండి, ఎవరైతే అపవిత్రాత్మ వల్ల రోగముల వల్ల పీడింపబడుతూ ఉన్నారో కనీసం వారి నీడైనా పడి వాళ్ళు స్వస్థత పొందుకుంటారు అని చెప్పి ఆ విధంగా బహుబలంగా దేవుణ్ణి వారు మహిమపరుస్తూ దేవుని కార్యాలు చేస్తూ ఉండగా అక్కడ ప్రధాన యాజకులు సద్దూకయ్యులు ఏం చేశారో తెలుసా అండి? పేతురుని అపోస్తలుని తీసుకువెళ్లి జైల్లో వేసేశారు, చెరసాలలో వేసేశారు. పేతురుని అపోస్తలులను తీసుకుని వెళ్ళి చెరసాలలో వేశారు. మనం ఆ యొక్క 15వ అధ్యాయం మనం చదివినట్లయితే అర్థమవుతుంది. చెరసాలలో వేసిన తరువాత ఏం జరిగిందంటే ఆ రాత్రి దూత వారికి చెప్పారు ఏమంటే, మీరు వెళ్ళి ఆ యొక్క అక్కడ ప్రజల ఎదుట దేవుని గురించి బోధించండి అని చెప్పినప్పుడు వారు తెల్లవారినప్పుడు వాళ్ళందరూ కలిసి, పేతురు అపోస్తులు కలిసి సమాజంలో బోధించడం జరిగింది. తెల్లవారినప్పుడు ప్రధాన యాజకులు ఇశ్రాయేలు వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళందరినీ మా ఎదుట ప్రవేశపెట్టండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఆ యొక్క జైలు యొక్క చెరసాలలో తలుపులు మూసే ఉన్నాయి, బయట కావలి వారు ఉన్నారు, కానీ తలుపులు తెరిచి చూడగా లోపల ఎవ్వరూ లేరండి.
లోపల ఎవ్వరు కూడా కనిపించలేదు. వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఒకరు వచ్చి, వారిలో ఎవరో ఆ ఇశ్రాయేలు ప్రజల్లో ఒకరు వచ్చి, మీరు చెరసాలలో వేసిన వారు అక్కడ సమాజంలో బోధిస్తున్నారు, సమాజంలో సువార్తను ప్రకటిస్తున్నారు అని చెప్పినప్పుడు ప్రజలకు భయపడి వారు వారిని బలాత్కారంగా కాకుండా సమాధానంతో మళ్ళీ అక్కడికి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత పేతురుతో అపోస్తులతో ఆ యొక్క ప్రధాన యాజకులు సద్దూకయ్యులు ఏమంటున్నారో తెలుసా? మీకు మేము చెప్పాము కదా బోధించొద్దు అని చెప్పి, అయినా కూడా మరలా మరలా మీరు బోధిస్తున్నారేంటి అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఒక మాట అంటారండి పేతురు. ఏమంటారంటే 5వ అధ్యాయము 29వ వచనం మనం చూద్దామండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 29వ వచనం. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. ఏమంటారండి? మేము మనుషులకు కాదు దేవునికే లోబడాలి కదా, దేవుడికి లోబడ్డాం. మేము మనుషులకు అయ్యో ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మమ్మల్ని ఏం చేస్తారో అని మేము అనుకోలేదు, కానీ దేవుడు చెప్పారు, మేము వెళ్ళిపోయాం అక్కడికి అని జరిగినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? 2 వచనాలు నేను చదువుతాను, ఒక్కసారి గమనించండి. 5వ అధ్యాయము 35వ వచనం. ఇశ్రాయేలులారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి. ప్రధాన యాజకులు సద్దూకయ్యులు చెప్పిన మాట, ఇశ్రాయేలులారా వీరి గురించి ఏం చేయబోతున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే 38వ వచనం మనం చూద్దామండి. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదా అయినా వ్యర్థమగును, దేవుని వలన కలిగినదా మీరు వారిని వ్యర్థపరచలేరు. చూసారా అండి, వాళ్ళు ఆ యొక్క ప్రధాన యాజకులు సద్దూకయ్యుల చేత బంధింపబడిన వారు ప్రభు దూతకి చెప్పగానే, అమ్మో మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మరలా మనల్ని ఎంతగా హింసిస్తారో, ఎంతగా కొడతారో, ఎంతగా బాధిస్తారో అని ఆలోచించకుండా దేవుడి దృష్టితో వారి యొక్క సమస్యను, వారి యొక్క చెరసాలను చూశారు, బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత మరలా వారిని తీసుకొచ్చారు. అప్పుడు కూడా భయపడలేదండి అపోస్తులు పేతురు. అప్పుడు కూడా భయపడకుండా మేము మనుషులకు కాకుండా దేవునికి కదా లోబడాల్సింది అని సమాధానం ఇచ్చారు. వారిని చూసి వాళ్ళకి ఆశ్చర్యమై ఈ మనుషుల విషయమై చాలా జాగ్రత్తగా ఉండండి, వారిలో భయము కలిగేటట్టు దేవుడు చేశారు. చూసారా అండి, పేతురు అపోస్తులు వాళ్ళు చెరసాలలో ఉన్నారు, అయినా కూడా వారి యొక్క సమస్యను, వారు ఎదుర్కొంటున్న ఆ చెరసాల యొక్క సమస్యను వారి శక్తితో వారి దృష్టితో చూడలేదు, కానీ దేవుని దృష్టితో వారు చూశారు. కాబట్టి ఆ చెరసాల నుంచి బయటకు వచ్చారు. మరలా వాళ్ళ ఎదుట ఉండాల్సి వచ్చినా కూడా ధైర్యంగా సమాధానం ఇవ్వడం వల్ల వారికి ఎటువంటి ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా వారిని వదిలేశారండి. చూసారా, మన యొక్క చెరసాల లాంటి సమస్యలండి. చెరసాల లాంటి సమస్యల్లో దేవుడు ఏదో ఒక మాట చెప్తా ఉంటారు. ఆ మాటకు నువ్వు లోబడినట్లయితే, ఆ మాటకి నువ్వు లోబడినట్లు దేవుడు ఏం చెప్తున్నారు? ఆ కావలి వారు ఉన్నారు, చెరసాలకి తలుపులు ఉన్నాయి, ఆ దూత వచ్చి వారిని అందరినీ బయటకెళ్ళి అక్కడ బోధించండి అని చెప్పారు. కానీ ఆ చెరసాల ప్రధాన యాజకులు సద్దూకయ్యులు ఏం చెప్పారు? బోధించవద్దని చెప్పారు. వారు మనుషుల మాట కాదు, దేవుడి మాట. దేవుడు చెప్తున్నారు బోధించమని, మేము వెళ్తాం. తర్వాత వాళ్ళ యొక్క హృదయాల్లోనే, సద్దూకయ్యులు పరిసయ్యుల యొక్క హృదయాల్లోనే భయం కలిగిందంట. చూసారండి, మన యొక్క చెరసాల సమస్యలలో మనం దేవునికి మాత్రమే, దేవుని దృష్టితో మన యొక్క సమస్యను చూసి ఆయన మాటకు మనం లోబడినట్లయితే మనము బయటపడడమే కాదండి, మనం బయటపడడమే కాదు, దేవుడు సాతానికి సవాలు విసిరినట్లుగా ఎలా అయితే వారి యొక్క హృదయాల్లో వీరిని బట్టి భయం కలిగిందో, సాతానికి మనల్ని బట్టి భయం కలిగే విధంగా దేవుడు అటువంటి ఆత్మీయ స్థితిని మన అందరికీ అనుగ్రహిస్తారు. మన దృష్టితో మనం సమస్యను చూస్తే వారు ఇంకా చెరసాలలోనే ఉండిపోయే వాళ్ళేమో. ఎంతగానో వాళ్ళు ఆ చెరసాలలో ఉండి ఆ యొక్క కొరడాలతో కొట్టించుకోవడం, శారీరకంగా ఎన్నో శ్రమలు పొందే వాళ్ళేమో. కానీ ఆ చెరసాలలో దేవుని దూత మాటకు, దేవుని దృష్టితో వాళ్ళు చూశారు కాబట్టి ఆ చెరసాల నుంచి బయటకు వెళ్ళిపోయారు. తర్వాత మరుసటి రోజు తర్వాత కూడా ఏం జరిగింది అంటే ఆ చెరసాల ఎదురు తీసుకొచ్చారు వారిని మరలా, కానీ వారు భయపడలేదు. దేవుని దృష్టితో వారు ఆ యొక్క సమస్యను వారు చూశారు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు ఈరోజు. నీ యొక్క సమస్యను నువ్వు ఎలా చూస్తున్నావు? నీ యొక్క శక్తితో చూస్తున్నావా? నీ యొక్క శక్తితో చూస్తున్నావా? దేవుడి యొక్క శక్తితో, దేవుడి యొక్క దృష్టితో చూస్తున్నావా? ఎటువంటి చెరసాలైనా, ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి తీరని సమస్య అయినా, కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆ విధంగా ఉంటున్న సమస్య అయినా కూడా దేవుడు ఆ యొక్క సమస్య నుండి నిన్ను విడిపించగలడు. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయన యొక్క దృష్టి ద్వారా నీ యొక్క సమస్యను చూచినప్పుడు, నీ యొక్క సమస్యను ఆయన దృష్టితో చూచినప్పుడు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏమిటి అంటే, నీ యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడు. మొట్టమొదటిగా నీ యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడకపోతే ఏమవుతుంది? చాలా ఆశీర్వాదాలను మనం కోల్పోతాం. రెండవదిగా నీ యొక్క సమస్యను దేవుని దృష్టితో చూస్తే దేవుని నువ్వు ఎంతగానో మహిమపరచగలవు. అంతేకాకుండా నీ ద్వారా అనేక మంది దేవుని శక్తిని పొందుకోగలరు. మూడవదిగా నువ్వు నీ యొక్క సమస్యను ఏ విధంగా చూస్తున్నావు? ఒక్కసారి ఆలోచించండి, నీ యొక్క సమస్యను నువ్వు ఏ విధంగా చూస్తున్నావు? ఒక విషయం అండి, నువ్వు దేవుడి గురించి తెలుసుకొని బాప్తీసం తీసుకొని ఒక క్రైస్తవుడుగా విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు నీకు ఎదురయ్యే సమస్యలు, నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఒక సహాయం అనేది నీకు ఇవ్వడానికి ఎవరన్నా ఉన్నా లేకపోయినా, సహాయం చేసే వాళ్ళు ఉన్నా వారి సహాయానికి ముందుకు రాకపోయినా, నువ్వు నేను ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటో తెలుసా అండి? ఏంటి అంటే, ఎవరు సహాయం చేసినా చేయకపోయినా నువ్వు నేను ఒంటరి వాళ్ళం కాదు, సహాయం లేని వారం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నీ దృష్టితో నీ యొక్క సమస్యను చూస్తావు, ఎంతగానో అధైర్యపడతావు, ఎంతగానో బాధపడిపోతావు. కానీ నువ్వు ఎప్పుడైతే నేను ఒక క్రైస్తవుడిగా ఉన్నాను, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే పూర్ణ హృదయంతో విశ్వసిస్తావో నీ సమస్య గురించి నువ్వు బాధపడవు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, వినండి. కాటా తెలుసు కదా అండి, ఆ కూరగాయలు వేస్తారు, ఒక సైడ్ ఏమో ఒక వైపు ఏమో రాళ్ళు వేస్తారు, ఒక వైపు ఏమో కూరగాయలు వేస్తా ఉంటారు. అలాగే ఇప్పుడు తెలుసు కదండి, కూరగాయలు ఒక కేజీ రాయి, అర కేజీ రాయి వేస్తారు, ఇటువైపు ఏమో కూరగాయలు వేస్తారు. ఇప్పుడు నేను ఒక చెప్తానండి, అదే కాటాలో నేను పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. అదే కాటాలో ఒకవైపు దేవుడు నీ కోసం చేసిన సిలువ త్యాగాన్ని చూపించు, ఇంకొక వైపు నీ యొక్క సమస్యను పెట్టు. ఏది ఎక్కువ బరువు ఉంటుందండి? ఏది ఎక్కువ బరువు ఉంటుంది? ఏది తేలికగా ఉంటుందండి చెప్పండి? మన యొక్క సమస్యే కదా తేలికగా ఉంటుంది. ఆయన చేసిన మన కోసం చేసిన త్యాగం కంటే మన సమస్య ఆయన ముందు పెడితే అది ఎంతగా తేలికగా ఉంటుందో కదా. అదే మనం చేయాలి, అదే మనం చేయాలి. నీ సమస్య కన్నా దేవుడు నీ కోసం చేసిన త్యాగం గొప్పది. ఆయన దృష్టిలో నువ్వు ఆ యొక్క సమస్యను నువ్వు చూసినట్లయితే, ప్రభువా నువ్వు నన్ను ఎంతగానో ప్రేమించావు, ఈ సమస్యలో నేను బాధపడడం, కన్నీరు కార్చడం, ఎంతగానో దుఃఖించడం ఇది నీ చిత్తం కాదు, నీకు అప్పగిస్తున్నాను ఈ సమస్యను, నీ దృష్టితో నేను చూస్తున్నాను, నేను ధైర్యంగా ఉంటాను, నేను విశ్వాసంగా ఉంటాను, నువ్వు నన్ను విడువవు ఎడబాయవన్న ధైర్యంతో నేను ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, ఎప్పుడైతే ధైర్యంగా నువ్వు ఉంటావో, దేవుడు నీకు గొప్ప ధైర్యాన్ని విశ్వాసాన్ని అనుగ్రహించి ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేయగల గొప్ప సమర్థుడండి. కానీ ఆ యొక్క సమస్య నుంచి నువ్వు ముందుగా బయటపడాలంటే దేవుడి యందు ధైర్యాన్ని విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి, నమ్మకాన్ని కలిగి ఉండాలి. అంతగా ప్రేమించే దేవుడు నేను ఈ కష్టంలో ఉంటే చూస్తా ఊరుకుంటారా అని ఆయన దృష్టితో, ఆయన శక్తి మీద, ఆయన గొప్పతనం మీద నువ్వు విశ్వాసం ఉంచాలి. అందుకే దేవుడు చెప్తున్నారు, నీ యొక్క సమస్యను నా దృష్టితో చూడు, నీ యొక్క సమస్యను నువ్వు నా దృష్టితో చూడు. ఆ ఇశ్రాయేలు ప్రజలు 40 రోజులు మాత్రమే అక్కడ ఉన్నారు, కానీ దేవుడు కొన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాలు వారిని అరణ్యంలో పోషించారండి. ప్రతిరోజు ప్రతిరోజు పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా వారిని ఉంచారండి. ఎర్ర సముద్రం అడ్డు వస్తుందని ఏదో నీళ్లను పక్కకు తోసినట్లు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద వారిని నడిపించారండి. అంత గొప్ప కార్యాలు వారు కళ్ళారా చూసి కూడా, దేవుని శక్తిని కళ్ళారా అనుభవించి కూడా 40 రోజులు ఆ యొక్క కనాను దేశంలో ఉండి వాళ్లే బలవంతులుగా వారికి కనిపించారు. ఎవరికి? ఐగుప్తు ఇశ్రాయేల్ ప్రజలకి, కానానీయులు. చూడండి ఎంత భయంకరమో. మనం కూడా మన యొక్క సమస్యను ఎప్పుడైతే ఈ లోకానుసారంగా చూస్తామో దేవుడి శక్తిని వదిలేసి మన ప్రతి సమస్య కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుందండి. కానీ ఎప్పుడైతే దేవుని శక్తిని నువ్వు దినదినము ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటావో ఆ యొక్క సమస్య అనేది నీకు చాలా చిన్నదిగా కనిపిస్తా ఉంటది. దేవుడు చూసుకుంటాడు, దేవుడికి ఏ పాటిది, దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్న విశ్వాసము, అన్న నమ్మకము నీలో కలుగుతుందండి. ఇప్పుడు చెప్పండి, నీ యొక్క సమస్యను దేవుని దృష్టిలో చూసి నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావా? నీ యొక్క సమస్యను నీ శక్తి ద్వారా, నీ యొక్క దృష్టితో నువ్వు చూసి ఆశీర్వాదాన్ని అనుభవించాల్సిన ఆశీర్వాదాన్ని కూడా అనుభవించకుండా నువ్వు పక్కకు వెళ్ళిపోతావు. ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే స్థితిలో ఇశ్రాయేలు ప్రజలు ఎలా అయితే వారు 40 సంవత్సరాలు ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి నడిచారండి. కానీ ఎందుకు నడిచారు? ఒక గమ్యం, ఒక లక్ష్యం అనేది ఉంది, మేము వాగ్దాన దేశానికి వెళ్తామని. కానీ వారు వారి యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడలేదు కాబట్టి ఆ ఆశీర్వాదాన్ని వాడు పొందుకోలేదు. అరణ్యంలోనే వారందరూ నశించిపోయారు అని ఆ సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో ఉంటుందండి. చూసారా, నీ యొక్క సమస్యను నువ్వు ఏ దృష్టితో చూస్తున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ దేవుడు నా దేవుడు, ఆయనకి ప్రతి ఒక్క సమస్య చాలా చిన్నదండి. ప్రతి ఒక్క సమస్య మనం అనుకుంటా, అమ్మో నేను బయటపడగలనా, ఇది చేయగలనా, నా వలన అవుతుందా, నేను చేయగలనా అని. కానీ గుర్తుపెట్టుకో, నీ దేవుడు నా దేవుడు, ఆయన దృష్టిలో నువ్వు సమస్తం చూడగలిగితే ప్రతి ఒక్క సమస్య నుండి నేను బయటికి తీసుకొచ్చి నీకు సంఘం ఎదుట, బంధువుల ఎదుట ఒక గొప్ప సాక్ష్యాన్ని నీకు నాకు ఇవ్వగలడండి. కానీ నువ్వు ఎప్పుడు చేయాలో తెలుసా? అది ఎప్పుడు జరుగుతుందంటే, నా దేవుడికి ప్రతి ఒక్క సమస్య నేను ఆయన దృష్టితోనే చూస్తాను, ఆయన శక్తి మీద ఆధారపడతాను, ఆయన శక్తి మీద నేను, ఆయన దృష్టితోనే నేను ఆ సమస్యను చూస్తాను, ఆయన శక్తిమంతుడు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీ గొప్ప కృపా కాపుదల భద్రత దయచేసి సర్వశక్తిమంతుడా తండ్రి, ఈ విధంగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు యేసయ్య. ఆశ్చర్యకరుడా, మా యొక్క సమస్యను నీ దృష్టితో చూసే గొప్ప భాగ్యాన్ని మాకు కుటుంబాలలో ఉన్న ప్రతి ఒక్కరికి అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించండి. నువ్వే తోడే ఉండి నడిపించండి. ఇశ్రాయేలు ప్రజల్లాగా నీ శక్తిని కళ్ళారా చూసి కూడా ప్రభా యేసయ్య, సమస్య వచ్చినప్పుడు తండ్రి, ఆ వాగ్దాన దేశంలో వెళ్లాల్సి వచ్చినప్పుడు ప్రభా తండ్రి, వారి శక్తి మీద, వారి యొక్క బలం మీద, శక్తి మీద ఆధారపడి ఎలా అయితే ఆశీర్వాదం పొందుకోలేదో అటువంటి స్థితిలో మేము ఉండకూడదు దేవా. సర్వశక్తిమంతుడా, ఏ స్థితి అయినా, చెరసాలైనా, ఏ స్థితి అయినా దేవుడు బయటకు తీసుకురాగల శక్తిమంతుడని నీ యొక్క సమస్యను నీ దృష్టితో చూసే గొప్ప భాగ్యాన్ని మా కుటుంబంలో ఉన్న ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభా అనుభవించడానికి సహాయం దయచేయండి. నువ్వే తోడేయండి, నడిపించండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి సర్వశక్తిమంతుడా.
నీ శక్తితో నింపండి దేవా. నీకు కోట్లాది కృతజ్ఞతలు. నీ కార్యాన్ని జరిగించి సర్వశక్తి మంత్ర ఏ సమస్య అయితే ఎదుర్కొని కన్నీరు కారుస్తా ఉన్నారో ప్రభా, నీకు అప్పగిస్తున్నాను, నీ దృష్టితో నీ శక్తి మీద నేను ఆధారపడుతున్నానన్న విశ్వాసాన్ని, ధైర్యాన్ని వారందరికీ అనుగ్రహించి నువ్వే తోడే ఉండి నడిపించి నీ కృపా రెక్కల క్రింద వారిని భద్రపరిచి బలపరచగలరని సర్వశక్తి మంత్ర నువ్వే ఇంకా విశ్వాసంలో వారిని నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. చూసారు కదండి, మన యొక్క సమస్యను మనము మన దృష్టిలో చూస్తే చాలా కోల్పోవాల్సి వస్తుంది. మన యొక్క సమస్యను మనము దేవుని దృష్టితో చూసినట్లయితే గొప్ప ఆశీర్వాదం పొందుకోవడమే కాదు, అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఒక సాక్ష్య జీవితాన్ని మనం కలిగి ఉంటాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు తెలియచేయండి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడాలని మా కోరిక. మా గురించి, ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము.